ಲೋಗ ಬೇಡ, ಲೋಗ ಬೇಡ.
ఎక్కడ నేను లేను, నేను వచ్చేసాను, నేను అక్కడ లేను. బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను, నేను హైదరాబాద్ వచ్చేసాను. ఇప్పుడు తీసుకుంటున్నారు యూరిన్ టెస్ట్ అవన్నీ, బ్లడ్ టెస్ట్ ఇప్పుడు తీసుకుంటున్నారు.
ಸ್ವಲ್ಪ ಈ ಕಡೆ ಬನ್ನಿ.
నేను శనివారం వచ్చాను, ఆదివారం మిడ్ నైట్ నేను వెళ్ళిపోయాను ఇక్కడ నుంచి, నేను లేను.
ಸಾಕು ಸಾಕು.
వీళ్ళెవ్వరు ఏం టెస్టులు తీసుకోలేదు, నాకు పాజిటివ్ రాలేదు. ఇప్పుడే తీసుకున్నారు వీళ్ళు.
ಮೇಡಮ್, ಆಪತ್ತು ಏನೂ తీసుకోలేదా మేడం?
ఏం తీసుకోలేదన్నా.
ಬನ್ನಿ ಸ್ವಲ್ಪ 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 ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಸ್ವಲ್ಪ.
ಸಾಕು ಬಿಡಿ.
ಸಾಕು ಸಾಕು ಮಂಜಣ್ಣ, ಸಾಕು ಸಾಕು. ಅಲ್ಲೇ
ಸಾಕು.
ಇಲ್ಲ
నేను ఏ తప్పు చేయలేదబ్బా, మీకు అందరికీ అర్థమైంది కదా. వీళ్ళు కావాలని చేస్తున్నారు.
ಅಣ್ಣ, ಕೈ ಕೈ.
మళ్ళీ వస్తా డెఫినెట్గా.
ಸೈಡ್ ಬಾ ಮಂಜಣ್ಣ ನೀನು.
ಸ್ವಲ್ಪ.
ಮಂಜಣ್ಣ, ನೀನು ಬಂದ್ಬಿಟ್ಟು, ಇನ್ನೇ ಬಂದ್ಬಿಡ್ತೀನಿ ಮಂಜಣ್ಣ.
ಆ ಕಡೆ ಹೋಗ್ಬಿಟ್ಟು.
ಹೋಗ್ಬಿಟ್ಟು ಆ ಕಡೆ. ಕಡೆ ಆಯ್ತು ಮಂಜಣ್ಣ.
ಎಲ್ಲಪ್ಪ?
ಸೈಡ್ ಸೈಡ್ ಬಿಡೋಣ ಸ್ವಲ್ಪ.
ಅಣ್ಣ, ನನ್ನ ತಳ್ಬಿಡ ತಾತ್ಬಾಯಿ.
ಈ ಕಡೆ ಈ ಕಡೆ ಬಿಡಿ.
ನನ್ನ ತಳ್ಬೇಡಿ ತಾತ್ಬಾಯಿ.
ಸ್ವಲ್ಪ ಜಾಗ ಬಿಡಿ ಸರ್, ಜಾಗ ಬಿಡಿ, ಜಾಗ ಬಿಡಿ.
సార్, నేను ఏ తప్పు చేయలేదు.
ಸ್ವಲ್ಪ ಜಾಗ ಬಿಡಿ.
నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు.
ಲೋಗ ಬೇಡ, ಲೋಗ ಬೇಡ.
ఓకే.
ಸಾಕ್ ಬಿಡಿ.
ನಮಗೆ ಸಾಕಣ್ಣ, ಸಾಕಣ್ಣ. ಕಡೆ ಅಣ್ಣ, ನನ್ನ ತಳ್ಬೇಡ ತಾತ್ಬಾಯಿ. ನನ್ನ ತಳ್ಬೇಡಿ ತಾತ್ಬಾಯಿ.
ಸ್ವಲ್ಪ ಜಾಗ ಬಿಡಿ ಸರ್, ಜಾಗ ಬಿಡಿ, ಜಾಗ ಬಿಡಿ, ಜಾಗ ಬಿಡಿ.
సార్, నేను ఏ తప్పు చేయలేదు. నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు. ఓకే, వాళ్ళు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు నన్ను.
ఇక్కడ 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 బನ್ನಿ, ಈ ಕಡೆ ಬನ್ನಿ.
మేడం, మీరు రేవు పార్టీలో ఉండలేదా మీరు?
సో ఎక్కడ నేను వచ్చేసాను. నేను అక్కడ నేను బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను. నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను మా ఇంట్లోంచి బిర్యానీ వీడియో పెట్టాను. నేను
తీసుకోలేదా మేడం?
ఏం తీసుకోలేదన్నా.
ಸ್ವಲ್ಪ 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 ಕ್ಲೋಸ್ ಮಾಡಿ ಸ್ವಲ್ಪ. సాಕು ಸಾಕು ಮಂಜಣ್ಣ, ಸ್ವಲ್ಪ ಸಾಕು ಸಾಕು. ಅಲ್ಲೇ ಅಲ್ಲೇ ಇಲ್ಲ ಬರಲ್ಲ ಹೋಗಿ.
ನವೀನಣ್ಣ, ನವೀನಣ್ಣ, ನವೀನಣ್ಣ.
ಸಾಕು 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 ಬಿಡಿ.
ದಯಮಾಡಿ ಇಲ್ಲೇ ನಿಂತ್ಕೊಳ್ಳಿ ಸರ್.
ಅಣ್ಣ, ನನ್ ತಳ್ಬೇಡ ಸರ್. ನನ್ ತಳ್ಳಬೇಡಿ ಸರ್.
ಸ್ವಲ್ಪ ಜಾಗ ಬಿಡಿ ಸರ್, ಜಾಗ ಬಿಡಿ, ಜಾಗ ಬಿಡಿ.
సార్ నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు. ఓకే, వాళ్ళు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు నన్ను.
మేడం, మీరు రేవ్ పార్టీలో ఉండలేదా మీరు?
సో ఎక్కడ నేను వచ్చేసాను. నేను అక్కడ నేను బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను. నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను మా ఇంట్లోంచి బిర్యానీ వీడియో పెట్టాను. నేను ఇప్పుడు తీసుకుంటున్నారు యూరిన్ టెస్ట్ అవన్నీ, బ్లడ్ టెస్ట్ ఇప్పుడు తీసుకుంటున్నారు.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಇರಿ ಸರ್, ದಯವಿಟ್ಟು.
మేడం, పాజిటివ్ రాలేదా అట్లయితే?
ಸ್ವಲ್ಪ ಯಾಕೆ ಬಿಡಿ.
ಅಣ್ಣ, ನನ್ ತಳ್ಬೇಡ ಸರ್. ನನ್ ತಳ್ಳಬೇಡಿ ಸರ್.
ಸ್ವಲ್ಪ ಜಾಗ ಬಿಡಿ ಸರ್, ಜಾಗ ಬಿಡಿ, ಜಾಗ ಬಿಡಿ, ಜಾಗ ಬಿಡಿ.
సార్ నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు. ఓకే, వాళ్ళు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు నన్ను.
ಈ ಕಡೆ, ಈ ಕಡೆ, ಈ ಕಡೆ ಬನ್ನಿ, ಈ ಕಡೆ ಬನ್ನಿ.
మేడం, మీరు రేవ్ పార్టీలో ఉండలేదా మీరు?
సో ఎక్కడ నేను వచ్చేసాను. నేను అక్కడ నేను బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను. నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను మా ఇంట్లోంచి బిర్యానీ వీడియో పెట్టాను. నేను
తీసుకోలేదా మేడం?
ఏం తీసుకోలేదన్నా.
ಬನ್ನಿ ಮೇಡಮ್. ಸ್ವಲ್ಪ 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 ಸ್ವಲ್ಪ.
Sir, please close ಮಾಡಿ.
ಸಾಕು ಸಾಕು ಮಂಜಣ್ಣ, ಸ್ವಲ್ಪ ಸಾಕು ಸಾಕು. ಅಲ್ಲೇ ಅಲ್ಲೇ ಇಲ್ಲ ಬರಲ್ಲ ಹೋಗಿ.
ಸರ್, ದಯಮಾಡಿ
ಸಾಕು ಸಾಕು ಬಿಡಿ.
ದಯಮಾಡಿ ಇಲ್ಲೇ ನಿಂತ್ಕೊಳ್ಳಿ ಸರ್.
ಹೆಚ್ಚಿನ ವಿಡಿಯೋಗಳಿಗೆ Pratidhvani YouTube channel subscribe ಮಾಡಿ, ಬೆಲ್ ಐಕಾನ್ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ.